సిఎం జగన్ మోహన్ రెడ్డి నిర్ణయానికి తాము కట్టుబడి ఉంటామని రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత తెలిపారు. నేడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
ఇంకా ఎన్నికలకు మూడు నెలల సమయం ఉందని, కొత్త అభ్యర్థులు ప్రజలతో మమేకమవుతున్నారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ప్రజలు సీఎం జగన్ ని మరలా ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
అది అంత పూర్తిగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం అండి. పార్టీ నిర్ణయం కనుక ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని ఒబే చేయడం అనేది పార్టీ కార్యకర్తగా మా బాధ్యత.
అంటే ఇప్పటికే గడప గడపకి తిరిగారు, వైనీడ్స్ ఏపీ జగన్ కూడా అయిపోయినాయి కదా మేడం. ఈ టైంలో మార్చితే ఏ విధంగా కొత్త అభ్యర్థులు జనాల్లోకి వెళ్తారు?
ఉంది కదండి, ఇంకా సమయం ఒక రెండు మూడు నెలలు ఉంది కదా, ఆ సమయంలో తిరుగుతారండి. ఇంకా ఫ్రెష్గా అప్పుడే ల్యాండ్ అయ్యే వాళ్ళని కూడా చూసున్నాం కదా, వాళ్ళతో పోలిస్తే మూడు నెలల ముందు వెళ్ళడం సరిపోతుందండి.
ఓకే.